Tirumala శ్రీవారిమెట్టు మార్గంలో చిరు వ్యాపారం చేసుకునే వారి న్యాయమైన సమస్యను పరిష్కరించకపోతే తమ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి, జిల్లా కార్యదర్శి జయచంద్ర హెచ్చరించారు. తిరుమల శ్రీవారి మెట్టు మార్గంలో వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్న చిరు వ్యాపారుల దీక్ష నేటితో వంద రోజులకు చేరుకుంది. గత వంద రోజులుగా వీరు Tirupati టీటీడీ పరిపాలనా భవనం వద్ద నిరసన తెలుపుతున్నారు. ఈ దీక్షకు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి, జిల్లా కార్యదర్శి జయచంద్ర విచ్చేసి గురువారం దీక్షలో పాల్గొన్నారు. టీటీడీ అధికారులు చిరు వ్యాపారులకు న్యాయం చేయాలని నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ శ్రీవారిమెట్టు మార్గంలో ముప్పై కుటుంబాలకు పైగా ఎన్నో ఏళ్లుగా వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారన్నారు. ప్రస్తుతం వీరిని అక్కడ వ్యాపారం చేసుకోనివ్వకుండా అధికారులు అడ్డుపడుతున్నారన్నారు. ఈ నేపథ్యంలో టీటీడీ పరిపాలనా భవనం వద్ద దీక్షకు దిగినట్లు తెలిపారు. చిరు వ్యాపారులకు న్యాయం చేయాలని C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్తో పాటు T T D chairman, E O, additional ఈవోల దృష్టికి తీసుకువెళ్లినా ఇప్పటి వరకు స్పందించకపోవడం చాలా దారుణమన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తమ జీవితాలు ఎంతో ఆనందంగా ఉంటాయని భావించిన తమకు నిరాశ ఎదురైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలతో పాటు టీటీడీ అధికారులు స్పందించి శ్రీవారిమెట్టు చిరు వ్యాపారులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. న్యాయం జరగని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాన్ని ఉధృతం చేస్తామని టీటీడీ యాజమాన్యాన్ని హెచ్చరించారు. ఈ ఉద్యమానికి సంఘీభావంగా ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి సాయిలక్ష్మి, సిఐటియు జిల్లా నాయకులు సుబ్రహ్మణ్యం, ఆర్టీసీ యూనియన్ నాయకులు శివకుమార్, భాస్కర్, సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్, బుజ్జి తదితరులు మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో శ్రీవారిమెట్లు చిరు వ్యాపారుల సంఘం నాయకులు యుగంధర్, చిట్టిబాబు, మధు, చిరంజీవి, పెంచలయ్య, ప్రకాష్, రామ్మూర్తి, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
శ్రీవారి మెట్టు చిరు వ్యాపారులు చేస్తున్న నిరసన దీక్షలు ఈ రోజుకి వందవ రోజు చేరుకున్నాయి. వీరి సమస్యల పరిష్కారం కోసం సాగుతున్నటువంటి ఈ ఉద్యమం పట్ల టీటీడీ యాజమాన్యం ఇప్పటి వరకు స్పందించి న్యాయం చేయకపోవడం ఏమాత్రం సమంజసం కాదు. చిన్న చిన్న సమస్యలు సమస్యలు కూడా వంద రోజులకు పైగా పోరాటం చేయాలంటే ఏ రకంగా న్యాయమో మాకు అర్థం కావడం లేదు. గతంలోనూ ఇదే రకంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు గత ప్రభుత్వ హయాంలో. ఇప్పుడు కూడా ఇది కొనసాగుతూ ఉండడం ఏ రకంగా న్యాయమో టీటీడీ యాజమాన్యం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికీ ఈ సమస్య పరిష్కారం కాకుండా ఉందంటే దానికి ఎవరు బాధ్యత అన్నది కనీసం రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదే మాదిరి ఈ టీటీడీ బోర్డుకి నూతనంగా చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన బిఆర్ నాయుడు గారు, ఈఓ శ్యామలరావు గారు, తిరుమల కొండ మీద ఉన్నటువంటి అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారు, కింద ఉన్నటువంటి వీరబ్రహ్మం గారు అందరికీ పదే పదే ఈ సమస్యను చెప్పినప్పటికీ ఈ రోజు దాకా పరిష్కారం కాకపోవడం అనేది తీవ్రమైనటువంటి ఆందోళన కలిగిస్తూ ఉంది. ఈ పేద కుటుంబాలు దీన్ని నమ్ముకొని జీవిస్తున్నటువంటి వాళ్ళకి న్యాయం చేయాలి. అలిపిరి మార్గంలో పులి పడితే శ్రీవారి మెట్టు మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఆపేయడం ఏ రకంగా న్యాయమో మనకు అర్థం కాదు. దీనికి ఏదేదో సాకులు చెప్తూ ఫారెస్ట్ చట్టాలన్నింటినీ కూడా ఉదహరిస్తూ ఇది సమంజసం కాదు.
పరిపాలన భవనం ఎదురుగా ఆందోళన కొనసాగిస్తూ ఉన్నారు. ఎండకెండి వానకు తడిసి గాలికి ఈదురుగాలికి ఇబ్బందులు పడుతూ ఇక్కడ దీక్ష చేస్తూ ఉంటే కనీసమైనటువంటి బాధ్యత లేకుండా ఈరోజు టీటీడీ యాజమాన్యం ప్రవర్తించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు, అక్కడ శ్రీవారి మెట్లు వెళ్తున్నటువంటి వ్యాపారస్తులు కానీ, అక్కడ అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం లేదు. కానీ కొండకు వెళ్తున్నటువంటి భక్తులకు అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల ద్వారా వీళ్ళందరూ కూడా అక్కడ నిర్వహిస్తూ ఉంటారు. అక్కడ చాలా చిన్న చిన్న వ్యాపారస్తులు, బొరుగులు అమ్ముకునే వాళ్ళు, టెంకాయలు అమ్ముకునే వాళ్ళు, కూల్ డ్రింక్స్ అమ్ముకునే వాళ్ళు, బిస్కెట్లు అమ్ముకునే వాళ్ళు, వీళ్ళపైన టీటీడీ యాజమాన్యం ప్రతాపం చూపిస్తూ ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా వీళ్ళు వంద రోజుల నుంచి చేస్తున్నటువంటి దీక్షనైనా దృష్టిలో పెట్టుకొని ఈ జేఈఓ గారు కానీ, ఈఓ గారు కానీ, లేకపోతే చైర్మన్ గారు కానీ వీళ్ళు తక్షణమే స్పందించి వీరికి న్యాయం చేయాలని చెప్పని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.